భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలి. వినాయక చవితి పర్వదినం సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినాయక చవితి ఆదిగా అభివృద్ధి సంక్షేమాలకు అన్ని విఘ్నాలను తొలగి మనం అభివృద్ధి పదంలో ముందంజ వేయాలని ఆకాంక్షించారు. నిర్విఘ్నంగా అన్ని కార్యాలు నెరవేరాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ప్రార్థించారు. అలాగే వినాయక మండపాల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మట్టి గణపతి ప్రతిమలు పూజించాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ కోరారు. మట్టి గణపతి మహాగణపతి అని తెలిపారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించామన్నది ముఖ్యం తప్ప ఎంత రంగురంగుల ఎంత పెద్ద వినాయకుడిని పెట్టామన్నది ముఖ్యం కాదని అన్నారు.
పర్వతగిరి మండల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల గ్రామ నాయకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తొమ్మిది రోజులు జరిగే నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధతో నిర్వహించి వారి కుటుంబాలు సుఖ సంతోషాలు ఉండాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే వినాయక వినాయక మండపాలు నిర్వాహకులు ఉంటారో నేను యువకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, మరి ముఖ్యంగా విద్యుత్ శాఖ అధికారులు సహకరించుకుంటూ మండపాలు నిర్మించాలని నేను వారికి మనవి చేస్తూ ఉన్నా. సంఘటన జరగకుండా భక్తి శ్రద్ధతో, మంచి మనసుతో, మంచి ప్రేమతో దేవుణ్ణి భక్తులతో నిర్వహించి ఈ మండల ప్రజలు, ఈ మండలంలో వినాయక మండపాలు నిర్వహిస్తున్న యువకులకు, గ్రామ పెద్దలకు నేను పార్టీల అతీతంగా మనవి చేస్తూ ఉన్నా. మంచి వాతావరణంతో, మంచి మనసుతో వినాయకుడిని పూజించాలని కోరుకుంటూ మీ జాటో శ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పర్వతగిరి.